క్వశ్చన్ అయితే వేసాను కదా, టూరిస్ట్కి ట్రావెలర్కి డిఫరెన్స్ ఏందని. మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళగానే ఒక రూమ్ని వెతుక్కోవడం, వెళ్ళి పడుకోవడం, కంఫర్ట్ జోన్లో ఎవరైతే ట్రావెలింగ్ చేస్తుంటారో వాళ్ళని టూరిస్టులు అని అంటారు. Traveller అంటే ఎక్స్ప్లోర్ చేయడం కొత్త కొత్త ప్లేసెస్ని. టూరిస్ట్ కూడా అదే చేస్తాడు, కాకపోతే ఒక గైడ్ని పెట్టుకుంటాడు, కంటూ ఒక కంఫర్టబుల్ జోన్ అయితే క్రియేట్ చేస్తుంటాడు. ఆ కంఫర్టబుల్ జోన్ క్రియేట్ దాటైతే రాలేడు. బట్ Traveller అంటే కంఫర్టబుల్ జోన్ నుండి బయటకు వస్తాడు కదా, సో అప్పుడు అసలైన ఎక్స్ప్లోరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకు నచ్చిన ప్లేస్లో స్టేయింగ్, లైక్ ఏదైనా మంచి వ్యూ ఉందనుకో ఒక వ్యాలీస్లో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు స్పిటి వ్యాలీ వెళ్తున్నాను, స్పిటి వ్యాలీలో నాకు మంచి వ్యూ కనబడుద్ది. సో అక్కడ బైక్ ఆపుతాను, క్యాంపింగ్ టెంట్ వేసుకుంటాను, నేనే వంట చేసుకుంటాను, నేనే తింటాను. దీనివల్ల ఏంటంటే ప్రతిదీ దాని వాల్యూ అనేది తెలుస్తుంది. లైక్ ఒక రిమోట్ ఏరియా పేరు ప్లేసెస్లో సర్వైవ్ అవ్వడం అంత ఈజీ కాదు గైస్. ఎందుకంటే అక్కడ దొరికే వాటర్ కానీ అవన్నీ కానీ చాలా లిమిటెడ్గా దొరుకుతాయి. సో దాన్ని యూస్ చేసుకున్నప్పుడు దాని వాల్యూ తెలుస్తుంటుంది మనకి. దాన్ని మనం అటు నుండి ఇటు తీసుకుని వచ్చినప్పుడు కానీ, మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎలా విచ్చలవిడిగా వాడతాం, సో దాని గురించి అంత వాల్యూ తెలియదు. బట్ ఇలాంటి రిమోట్ ఏరియా ప్లేసెస్లో మనం మనంతకు మనం సొంతంగా వంట చేసుకొని తినడం, సో అలాంటి టైంలలో కొన్ని కొన్ని మనకు చాలా నేర్పిస్తాయి గైస్. ఒంటరిగా ట్రావెల్ చేసి చూడండి సోలోగా, చాలా నేర్చుకుంటాను. బిఫోర్ ట్రావెలింగ్కి ఆఫ్టర్ ట్రావెలింగ్కి చాలా చేంజెస్ వస్తాయి. నువ్వు సోలోగా ట్రావెల్ చేస్తే మాత్రం ఇది నేను 100% రాసిస్తాను. ఎందుకంటే నీలో ఉన్న నెగిటివిటీ అనేది పోతుంది, నీకు తెలియని ఇంకొక పర్సన్ నీకు నిన్ను పరిచయం చేస్తుంది ఈ ట్రావెలింగ్ అనేది. సో సరే, ట్రావెల్ అంటే చిన్న అయినా సరే స్టార్ట్ చేసి చూడండి. సరే ఫస్ట్ స్టార్టింగే సోలోగా వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే ఒక 2-3 ట్రిప్స్ ఒక ఫ్రెండ్స్తో ఒక 2-3 మెంబర్స్తో ట్రావెల్ చేసి చూడండి. స్ట్రేంజర్స్తో ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుంది, ఫ్రెండ్స్తో ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుంది, సోలోగా ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు ఎక్స్పీరియన్స్ అయితే మీకే తెలుస్తుంది. నా లైఫ్లో గైస్ ట్రావెలింగ్ నన్ను చాలా అంటే చాలా చేంజ్ చేసింది. అంత ఇంత కాదు, అది మీకు అప్కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను నేను ఎంత చేంజ్ అయ్యాను, సో నా బ్యాక్ డ్రాప్ స్టోరీ ఏంటి అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. కాకపోతే మీకు అప్కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్లో అయితే జస్ట్ నా స్టేయింగ్ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎప్పటి నుండో అనుకుంటున్నాను. యాక్చువల్లీ అయితే ఇవన్నీ యూజ్ చేస్తున్నా. ఏంటంటే ఇప్పుడు అప్కమింగ్ వ్లాగ్స్లో నేను ఎక్కడ వెళ్ళినా ఆల్మోస్ట్ 70% క్యాంపింగ్ టెంట్లోనే స్టే చేస్తాను. నాకు నచ్చదు, ఎందుకంటే లైక్ ఒక రూమ్ తీసుకోవాలి, ఇలా పరదా ఓపెన్ చేసిన వ్యూ కనబడాలి, నేను అక్కడికి వెళ్ళానని చెప్పి వీడియో సెల్ఫీ వీడియో తీసి అప్లోడ్, అది కాదు ట్రావెలింగ్ అంటే. అసలు కంప్లీట్ అడ్వెంచర్స్ చేయడం, లోకల్ వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్ నేనే క్యాంపింగ్ టెంట్ ఎక్కడైనా వేసుకోవాలంటే లోకల్ వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి వాళ్ళతో పర్మిషన్స్ తీసుకొని చాలా సపోర్ట్ చేస్తారు గైస్. నిజం చెప్పాలంటే ఇన్ కేస్ మనం north India side Himachal Pradesh, Ladakh అటు సైడ్ వెళ్తాం కదా, ఎంత జెన్యున్ పీపుల్ ఉంటారంటే అసలు మనం క్యాంపింగ్ అని ఏదైనా వేసుకుంటే మనకు వాళ్ళు చాలా హెల్ప్ఫుల్ ఉంటారు. అండ్ అవన్నీ మీరు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తా, ఎందుకంటే నెక్స్ట్ వ్లాగ్స్లో వస్తుంటాయి కదా, సో అది లైవ్లో మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వ్లాగ్ ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా లెంత్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి తెలుసు కదా, కుకింగ్కి సంబంధించిన యాక్సెసరీస్ నేను ఏమేమి క్యారీ చేస్తాను, నేను ఎలా వంట చేసుకుంటానో కూడా నేను మీకు ఒకటి ఎగ్జాంపుల్గా చేసి అయితే చూపిస్తాను వంట.
భయపడకండి, తప్పదు. ఎందుకంటే కొన్ని కొన్ని నేర్చుకోవాలి మనం. అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మనకి మనం సర్వైవ్ అవ్వాలన్నప్పుడు నేర్చుకోవాలి. నేను ఎక్స్ప్లోర్ చేసే ప్లేసెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు అన్ని రిమోట్ ఏరియా ప్లేసెస్. ఏ దాబాలు ఉండవు, ఏ రెస్టారెంట్లు ఉండవు. ఎంత అడ్జస్ట్ అవ్వాలంటే అంత అడ్జస్ట్ అవ్వాలి. సో అలాంటి అడ్జస్ట్మెంట్ ప్లేసెస్లో నేను ఎలా సర్వైవ్ అవుతాను అనేది మీకు చూడండి నెక్స్ట్ వ్లాగ్స్లో. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సో మామూలుగా ఉండే ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ని కూడా నాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అండ్ Mahabubnagar నుండి తెలుసా ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళంటే ఫాలో అవ్వండి గైస్. సో మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం, అదే వంటల వ్లాగ్లో. So bye bye, see you.